సాగరం పొంగుతున్నది, హిందూ సాగరము పొంగుచున్నవి. ఆగదింక పరమతాల ఆగడాలు, సాగవింక సామ్యవాద సంబరాలు, ఆగదింక సమైక్య జనతా శక్తి ప్రభంజనం. సాగరం పొంగుచున్నది, హిందూ సాగరము పొంగుచున్నది. మత దురహంకార జ్వాల మత్తును వదిలించినది, తన వారే దూరమైతే మనసే క్షోభించినది. మానవ కేంద్రాలనే పరదానవ క్రీడలు సాగగా, మానవత్వమే మరచిన మేల్చులు పై పైకి రాగా, దాగి ఉన్న దావాగ్ని ధరణి దూకినాది, జాగృతమై జాతి రణఘోష సల్పినాది. సాగరం పొంగుచున్నది, హిందూ సాగరము పొంగుచున్నది. ఏకాత్మత యజ్ఞముల హిందూ సమ్మేళనాల ఆత్మీయత ఎదలు పొంగి అనురాగం మదిలో నిండే. హిందువులం మనమంటూ బంధువులం మనమంటూ అందరమొకటేనంటూ అంతరాలు లేవంటూ సంఘటన శంఖధ్వని నింగికెగసినాది, సంఘ విద్రోహులకిక గుండె చెదరినాది. సాగరం పొంగుచున్నది, హిందూ సాగరము పొంగుచున్నది. నలుదిక్కుల చైతన్యపు జరులు పొంగెనేడు, భరతావని హిందుత్వపు పెను తుఫాను నేడు. పరదేశాలన్నింటికి తలమానికమవ్వాలని, పరమోన్నత వైభవాన్ని భారతికందించాలని ప్రబలమైన ఆకాంక్షతో ప్రజారథం కదిలింది. ప్రపంచమే తల ఒగ్గే క్షణం సమీపించింది. సాగరం పొంగుచున్నది, హిందూ సాగరము పొంగుచున్నవి. ఆగవింక పరమతాల ఆగడాలు, సాగవింక సామ్యవాద సంబరాలు, ఆగదింక సమైక్య జనతా శక్తి ప్రభంజనం. సాగరం పొంగుచున్నది, హిందూ సాగరము పొంగుచున్నది. భారత్ మాతాకి జై.